తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద నిరసన చేపట్టారు.
ఈ నిరసన కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లాలో ఉన్న 4 డిపోల అవుట్ సోర్సింగ్ కార్మికులు పాల్గొన్నారు. కాంట్రాక్ట్ వ్యవస్థ వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు జీతాలు యాజమాన్యం నిర్ణయించిన ప్రకారం అందడం లేదని ఆరోపించారు. కార్మికుల శ్రమను కాంట్రాక్టర్లు దోచుకుంటున్నారని పేర్కొన్నారు. అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ ఈఎస్ఐ కార్డులు మంజూరు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీలో అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకు వేతనాలతో కూడిన మెటర్నిటీ సెలవులు కల్పించాలని కోరారు. తమ సమస్యలు ఆర్టీసీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లినా న్యాయం జరగలేదని వాపోయారు. తమ డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనను రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పేర్కొన్నారు.
గౌరవ అంబేద్కర్ గారికి నివాళులర్పించి పూలమాలలు వేయడం జరిగింది. అలాగే జూలై 4, 5 తేదీల్లో ఏపీపీటీడీ స్టేట్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో తీసుకుంటున్న ధర్నా కార్యక్రమాలకి ఆర్టీసీ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపు నుంచి పూర్తి మద్దతు, పూర్తి సహకారం ఉంటుందని, స్టేట్ రాష్ట్రం మొత్తం మీద పూర్తి సహకారం ఉంటుందని ఈ విధంగా పత్రికా విలేకరుల ద్వారా, ఎలక్ట్రానిక్ విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాను.
నా పేరు నానాజీరావు అండి. ఆర్టీసీ ఎంప్లాయీస్ నన్ను స్టేట్ సెక్రటరీని. ఈ రోజుకి ఆర్టీసీలో ఉండే 7,800 మంది అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా వాళ్ళ సమస్యలపై అనుక్షణం స్పందిస్తూ అటు వీసీఎన్ ఎండీ గారి దగ్గర కానీ, ఇటు యాజమాన్యం దగ్గర కానీ, అటు ప్రభుత్వం దగ్గర కూడా వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యన ఉపసంఘం అనేది వేయడం జరిగింది. ఆర్టీసీలో ఉండే 7,800 మంది కార్మికులు పడుతున్న ఇబ్బందులపై వాళ్ళు చర్చించడం కూడా జరిగింది. అలాగే ఈ అవకాశం అనేది మార్చి కొత్త విధి విధానాలు తేవాలనేది రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. మేము చెప్పేది ఒకటే, ఆర్టీసీలో ఉండే ఈ 7,800 కార్మికులకు కూడా న్యాయం జరగాలి, వాళ్ళకి ఈహెచ్ఐ కార్డులు ఇవ్వాలి. అలాగే ఉండే అవుట్సోర్సింగ్ కార్మికులలాగే ఉన్న డిపార్ట్మెంట్లో ఉండేటట్టే ఆర్టీసీలో కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకి ఉండే సౌలభ్యాలన్నీ ఇవ్వాలనేది మా మనవి. అలాగే ఇక్కడుండే శ్రీకాకుళం జిల్లాలో ఉండే కాంట్రాక్టర్లు వీళ్ళ దగ్గర ఎందుకు 3,000 4,000 రూపాయలు అదనంగా కట్ చేస్తున్నారనేది మేము యాజమాన్యం కానీ ప్రభుత్వానికి కానీ తెలియజేశాం. కలెక్టర్ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే assistant commissioner of labour Srikakulam వారికి కూడా వాళ్ళ దౌర్జన్యాలను, కాంట్రాక్టర్లు అవలంబిస్తున్న దౌర్జన్యాలకి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కానీ మేము చెప్పేది ఒకటే, వీసీఎండి గారు ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం వాళ్ళ వేతనాలు ఇవ్వాలి. అలాగే జీతాలనేది కూడా 15వ తేదీలోపు అవుట్సోర్సింగ్ కార్మికులకు ఇవ్వాలనేది మా మనవి.
నా పేరు ముత్యాలరావు అండి. APPTD RTC outsourcing employees association రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాము.
నేటికి ఈ రోజుకి ఆర్టీసీలో దాదాపు 7,300 మంది కార్మికులు అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్నారు. వీరెవరికి కూడా యాజమాన్యం నిర్ణయించినటువంటి సర్క్యులర్ ప్రకారం శాలరీస్ అయితే ఎక్కడా ఇవ్వట్లేదు. దాని మీద ఈ మధ్యన మన ఆర్టీసీ ప్రజా రవాణా అధికారికి, అలాగే మన లేబర్ ఆఫీసర్ వారికి, అలాగే శ్రీకాకుళం జిల్లా మేజిస్ట్రేట్ వారి దృష్టికి కూడా సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. పర్టికులర్ ప్రాబ్లం ఏంటంటే ఈ కాంట్రాక్ట్ వలన శ్రమ దోపిడీ జరుగుతుంది. ఏదైతే కార్మికుడికి ఇచ్చే జీతం ఉందో అందులో 2,000 రూపాయలు వారికి ఇచ్చే 7% మార్జిన్ ప్రాఫిట్ కాకుండా 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయల వరకు కోతలు విధిస్తున్నారు. ఏంటి సార్ ఇలా చేస్తున్నారు, ఇలా ఏంటంటే అడిగితే వాళ్ళు మీరు ఉద్యోగాలు మానేయండి అని చెప్తున్నారు. వాళ్ళకు ఉండే కాంట్రాక్ట్ పీరియడ్ 2 సంవత్సరాలు అయితే దాదాపు 25 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. మమ్మల్ని వాళ్ళు వెళ్ళిపోమని క్వశ్చన్ చేస్తున్నారు. ఈరోజు అంత దౌర్భాగ్యమైన స్థితిలోకి మేము వెళ్ళిపోయామంటే దీని కారణం ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఇస్తున్న ఈ తక్కువ జీతాలు కూడా ఏ కుటుంబంలో కూడా ఈ తక్కువ జీతాలతో మెయింటైన్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. ఈ రోజు ఉన్న నిత్యావసర సరుకుల ధరలు కూడా చూస్తుంటే అమాంతం పెరిగిపోయాయి. ఈ తక్కువ జీతాలు 7,000, 8,000, 9,000 అనేది ఈ రోజుల్లో ఈ కుటుంబం నెట్టుకొని రావడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం వారిని వెంటనే స్పందించి దీనికి తగు న్యాయం చేయాలని, ఆప్కాస్లో మమ్మల్ని వీలున్నంత తొందరగా ఆప్కాస్లో మమ్మల్ని తీసేసి పెడితే ఈ కాంట్రాక్ట్ వ్యవధానికి రద్దు చెప్పి మేమందరం కూడా ఉద్యోగ భద్రతకి తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి కిరణ్ కుమార్. శ్రీకాకుళం జిల్లాలో అవుట్సోర్సింగ్కి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 8,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. గత ప్రభుత్వంలో మా అందరికీ కూడా ఆప్కోసలో కలుపుతానని చెప్పేసి గత ప్రభుత్వం మాట ఇచ్చింది, మాట తప్పింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద మా యావత్ రాష్ట్రం మొత్తం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా నమ్మకం పెట్టుకుని ఉన్నారని, ఈ కూటమి ప్రభుత్వం కూడా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తారని, మా అందరికీ ఉద్యోగ భద్రత కల్పించి న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఈ విధంగా ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన ఆప్కోసలో కూడా మమ్మల్ని కలిపితే మాకు కనీసం ఉద్యోగ భద్రత వస్తుంది. ఈ 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఆర్టీసీలో పనిచేస్తున్నా సరే ఏ ఒక్కరికి కూడా ఉద్యోగ భద్రత లేదు. ఈ కాంట్రాక్ట్ విధానం అనేది 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి కాంట్రాక్ట్ మారిపోవడం వల్ల కాంట్రాక్ట్ అనే వ్యక్తి తనకు నచ్చిన వ్యక్తిని వాళ్ళకి నచ్చిన జీతాలు వేస్తూ వాళ్ళకి నచ్చిన మనుషులను ఉంచుకొని ఉన్న ఉద్యోగాలను తీసేసే పరిస్థితి మా అందరికీ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్న ఒకటేనండి. మా అందరికీ కూడా ఆర్టీసీలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఆప్కోసలో కలిపి మమ్మల్ని ఉద్యోగ భద్రత కల్పిస్తారని, లేనిచో మన ఆర్టీసీ కార్పొరేషన్ ద్వారా జీతాలు ఇప్పిస్తారని కోరుతున్నాము.